హాయ్ అండి, welcome to Haribujji YouTube channel. ఈరోజు మనం ఆలు క్యాప్సికమ్ కర్రీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ కర్రీ రోటీ, చపాతీ అలాగే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఒకసారి ఇది ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రెండు ఉల్లగడ్డలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక క్యాప్సికమ్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ముందుగా పల్లీలు వేయించుకొని ఈ విధంగా పొడి చేసుకోవాలండి. నేను ఈ పొడిని ఇంకొక వీడియోలో చూపిస్తానండి. పల్లీలు, నువ్వులు, కారం పొడి, ధనియాల పొడి, తెల్లగడ్డ అవన్నీ వేసి పొడి చేసి పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకొని దాంట్లో ఈ విధంగా పోపు పెట్టేసుకోవాలండి. అంటే పోపు పెట్టడం అందరికీ తెలుసు కదండి. ఆయిల్, ఆనియన్స్, టమోటా, కరివేపాకు అన్నీ వేసి పెట్టుకోవాలండి. అవి వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలను మనం ముందుగా కుక్కర్లో వేసుకోవాలండి. ఈ ఉల్లగడ్డలను కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని నీళ్ళు వేసుకుని సాల్ట్ వేసుకొని అందులో వేసుకోవాలండి. ఎందుకంటే అవి కమిలిపోకుండా ఉంటాయి ఉల్లగడ్డల. ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ముక్కలను అందులో వేసుకొని ఇవి కూడా ఒకసారి కలుపుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు, కల్లుప్పు వేసుకుంటున్నానండి. టేస్ట్కు తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకుంటే సరిపోతుందండి. మనం ఇప్పుడు ముందుగా పొడి చేసి పెట్టుకుంటున్న పల్లీల పొడి వేసుకోవాలండి, శనగకాయ పప్పుల పొడి. ఇదంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతా బాగా కలుపుకోవాలండి. అలాగే ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఇంగువ పొడి అండి. ఈ ఇంగువ పొడి వేయటం వల్ల బాగా డైజెషన్ అవుతుందండి, బాగా టేస్ట్ కూడా బాగుంటుందండి ఇంగువ పొడి. అది వేసుకొని కొద్దిగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలండి. ఎక్కువేం అవసరం లేదండి, వాటరు కొద్దిగా చాలు. కుక్కర్లో కదా వేసేది, బిన్న ఉడికిపోతుందండి. ఒక 2 విజిల్స్కే ఉడికిపోతుందండి ఉల్లగడ్డ క్యాప్సికమ్ రెండు కూడా. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత ఒక 2 విజిల్స్ వచ్చిన దాకా ఉండిద్దామండి. ఇప్పుడు మూత తీసి కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. అంతే అండి, మనందరికి ఎంతో ఇష్టమైన ఆలు క్యాప్సికమ్ కర్రీ రెడీ అండి. ఇది చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.